అన్న మళ్ళీ ఒకసారి
हाँ, 10 बार निकालेंगे। अच्छा, दिक्कत नहीं है।
हाँ, क्या करने का है? हाँ।
జై గోమాత. నేను మీ బోయిని దర్శన్. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం మహేశ్వర చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రన్ ఫర్ గౌమాత, గోమాతను కాపాడుకోవడానికి ఈ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. మార్చ్ 16వ తారీఖు ఉదయం 6 గంటలకు పెద్ద సంఖ్యలో హిందూ బంధువులందరూ, గౌ ప్రేమికులందరూ పెద్ద సంఖ్యలో వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఎవరికైతే టీషర్ట్ గిట్లా కావాలనో వాళ్ళు ఇక్కడ స్కానింగ్ చేసుకుంటే వాళ్ళ సైజును బట్టి టీషర్ట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరెవరికి టీషర్ట్స్ కావాలో వాళ్ళందరూ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఉదయం 6 గంటలకు మార్చ్ 16వ తారీఖు నెక్లెస్ రోడ్లో 5K 10K run నిర్వహించడం జరుగుతున్నది మహేశ్వర చారిటబుల్ ట్రస్ట్ ద్వారా. కాబట్టి హిందూ బంధువులందరూ, గౌమాత ప్రేమికులందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. గౌమాతను కాపాడుకుంటే ప్రపంచాన్ని కాపాడగలుగుతాము. ఈ గ్లోబల్ వార్మింగ్ కానివ్వండి, పొల్యూషన్ కానివ్వండి, గౌమూత్రము, గౌ పేడ మనందరికీ చాలా అవసరము. గౌమాత ఉంటే మానవ ఉనికి ఉంటుంది. కాబట్టి గౌమాతను కాపాడుకోవడానికి మీరందరూ పెద్ద సంఖ్యలో వచ్చి 5K 10K రన్ని సక్సెస్ చేయాల్సిందిగా మీ అందరితో విజ్ఞప్తి చేస్తున్నాము. జై గోమాత, భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై గోమాత.
జై జై గోమాత మాతా కీ జై, మాతా కీ జై, జై జై గోమాత.
जय Shri Ram. Voice of Bhagavad Gita news के माध्यम से बड़े ही हर्ष उल्लास के साथ आज सुरभ्यै नमः, मतलब आज हमारा भारतवर्ष बच्चा जन्म हुए जब से मरण हुए जब तक जिस गाय के बगैर हमारा कुछ नहीं चलता, वैसे गाय को लेकर फरवरी 9 तारीख के दिन सुबह 6 बजे नेकलेस रोड के ऊपर बड़े ही भव्य दिव्य के साथ आयोजन किया जा रहा है। सभी सनातन मेरे भाइयों से मेरा निवेदन है, आज जी शंकर यादव जी, बेगम बाजार पार्षद, फ्लोर लीडर जी के ओर से मैं सभी को निवेदन करना चाहता हूँ, आप सब लोग धर्म की मर्यादाओं का हम सबको पालन करना है। धर्मो रक्षति रक्षितः, इसका मतलब ही यह है, जहाँ जहाँ गौ की रक्षा होती है वहाँ हमारी समाज की रक्षा आनंद के साथ संपन्न होता है। उसके लिए मैं सभी से निवेदन करना चाहता हूँ, फरवरी 9 तारीख के दिन सुबह 6 बजे नेकलेस रोड के ऊपर हम सबको हजारों की संख्या में आकर इस गौ शोभा यात्रा में भाग लेकर इस कार्यक्रम को विजयी करना है। जय गौ माता, सुरभ्यै नमः।
ఓం హరి ఓం. నమస్తే అండి. నా పేరు వైద్యాచార్య వైఎన్ సత్యనారాయణ, రామ్నగర్ పతాంజలి చికిత్సాలయానికి వైద్యుడిని నేను, దీని సంచాలకుడిని కూడా. నేను గీతా జ్ఞాన్ సేవ ట్రస్ట్ కూడా గత 3 సంవత్సరాల క్రితం స్థాపించడం జరిగింది. ప్రతి నెల మొదటి ఆదివారం మా దగ్గర గీతా సంపూర్ణ పారాయణ కూడా జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ వైద్యం కూడా మేము చేయడం జరుగుతుంది. ఇక్కడ పతాంజలి చికిత్సాలయ తరఫు నుంచి జరుగుతుంది. ఇక్కడ ముఖ్య విషయం ఏంటంటే, ఇప్పుడు మనము మహేశ్వరి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గోమాత ప్రచారం కొరకు 5 నుంచి 10 కిలోమీటర్ల వాక్ అండ్ రన్ కార్యక్రమాన్ని ఏర్పడడం జరిగింది. వారికి వీరారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఫిబ్రవరి 9న 25 ఆదివారం రోజున ఉదయం 6 గంటలకు ఆరంభమవుతుంది. అందరూ పాల్గొవాల్సిందిగా హిందూ బంధువులకు కూడా ఇది ఒక వినతి. అందరూ తప్పకుండా రావాల్సిందిగా నాతో పాటు మీరు రావాలని కోరుతున్నాము. మీరు ఎవరైనా సరే దీనికి ఇన్ఫర్మేషన్ కొరకు మోర్ ఇన్ఫర్మేషన్ www.maheshwaricharitabletrust.comలో కూడా మీరు చూడొచ్చు దీని వివరాలు. ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ ఇచ్చాము. కాలర్స్ టు 2 నంబర్స్ ఇక్కడ 7032966736, 9391148754. మీరు రిజిస్టర్ కావాల్సిన వాళ్ళు కూడా మాకు ముందే తెలియజేస్తే దానికి సంబంధించిన ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. మీతో పాటు కూడా మీ బంధువులను కూడా, స్నేహితులను, బంధువులను అందరిని కూడా తీసుకురావాల్సిన మా ఒక వినతి. దీన్ని మీరు రిజిస్టర్ చేసుకోవాల్సిన మా యొక్క ముఖ్య వినతి. రిజిస్టర్ QR కోడ్కి స్కాన్ చేసి మీరు తెలుపగలరని మేము కోరుతున్నాము. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని మా యొక్క వినతి.